ప్రశస్త ఘనమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి నూతన సంవత్సరములో దేవుడు మనందరినీ తన రెక్కల చోటున భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలోనికి ప్రవేశించుటకు దేవాది దేవుడు మనందరి పట్ల కృప చూపి ఉన్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఉదయకాల సమయంలో మనకు ప్రక్కనే ఉన్నటువంటి బైబిల్ మిషన్ చర్చ్ దైవజనులు మరి కె రాము సార్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి పరిసర ప్రాంతాలలో దేవుని గురించి ప్రకటించుటకు దేవుడు నడిపించి ఉన్నాడు. అందును బట్టి దేవునికి వందనాలు. మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ విధముగా ప్రకటిస్తూ ఉన్నారు. కాలము సంపూర్ణమై ఉన్నది, పరలోక రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని యేసుక్రీస్తు వారు ప్రకటిస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమునై ఉన్నదని, దేవుని రాజ్యము పరలోక రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు.
కొంచెం గమ్మున చెప్పు లేదనుకో.
ఏ విధముగా ప్రకటిస్తూ ఉన్న ప్రభువు అని యేసుక్రీస్తు వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ప్రభువు అని యేసుక్రీస్తు వారు దేవాది దేవుని యొక్క శక్తియు జ్ఞానమునై ఉన్నాడని దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ప్రభువు అని యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి నరవతారిగా ఆయన దిగవచ్చున్నాడు. అయితే ప్రియులారా, సర్వమానవాళిని తమ పాదముల కింద త్రొక్కి పెట్టి ఉంచినటువంటి పాపమును, పాపము ద్వారా వచ్చిన మరణమును యేసుక్రీస్తు వారు పరిహరించుటకును ఆ యొక్క మరణమును నిరార్థకము చేయుట నిమిత్తమై ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన దైవ పరిశుద్ధ రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారులుగా ఒలికించి ఆయన శాపగ్రహిగా సిలువలో మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ విధముగా చెప్పుచూ ఉన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరు, నా ద్వారా తప్ప ఎవరును మోక్ష రాజ్యంలోనికి ప్రవేశించలేరని యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు. అవును ప్రియులారా, మన ప్రాంతానికి రావడానికి అనేకమైన మార్గాలు ఉండవచ్చును.
కానీ పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యానికి నేనే మార్గమని యేసుక్రీస్తు వారు స్పష్టముగా చెప్పుచూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ఇట్టి ప్రభువు అని యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ఈ నూతన సంవత్సరములో దేవుడు మీ అందరినీ బహుగా దీవించాలని మరి దేవుని వేడుకుంటూ ఉన్నాం. ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన.